అద్భుత మాయాలోకం 12వ భాగం. సర్పకేతు మనసులో క్షుద్రాక్షిని తలుచుకున్నాడు. వెంటనే అతని చెవులకు క్షుద్రాక్షి మాటలు వినిపించాయి. సర్పకేతు, నీకు అభిముఖంగా ఉన్న సొరంగ బిలంలోకి ప్రవేశించు. ఆ మార్గం గుండా ముందుకు వెళ్తే పరమేశ్వరుడు ఆలయం కంటపడుతుంది. నువ్వు బిలంలోకి వెళ్ళిన వెంటనే కీటక రూపాన్ని వదిలి సర్పరూపంలోకి మారిపో. ఆలయ మార్గంలోకి అద్భుతలోక రక్షకుడు ప్రవేశించజాలడు. సర్పరూపంలో ఉన్న నిన్ను ఆలయాన్ని కాపలా కాసే సర్పాలు గుర్తించకముందే ఒక ఉపద్రవాన్ని సృష్టించిరా చెప్పింది. సర్పకేతు క్షుద్రాక్షి చెప్పినట్టే కీటక రూపాన్ని వదిలి రహస్య బిలాన్ని చేరి సర్పరూపంలోకి మారిపోయాడు. అద్భుతలోక రక్షకుడు కీటక రూపం వదిలి సర్పరూపంలోకి మారిన సర్పకేతుని కనిపెట్టలేకపోయాడు. సొరంగ బిలంలోకి అన్యులు ప్రవేశించజాలరని మాయావి ఆ బిలంలోకి వెళ్ళలేదని నిర్ధారించుకుని వెనుదిరిగాడు, జరగబోయే ఉపద్రవాన్ని విస్మరించి. రహస్య బిలంలోకి ప్రవేశించిన సర్పకేతు పరమేశ్వరుని ఆలయంలోకి ప్రవేశించాడు. పరమశివుడి విగ్రహానికి కంఠభాగంలో చుట్టుకుని ఉన్న మహాసర్పం తన శక్తి చేత సర్పకేతును గుర్తించింది. అప్పటికే సర్పకేతు తన నిజ రూపంలోకి వచ్చాడు. సర్పకేతు, మహాసర్పాన్ని ఎదిరించి పోరాడడం అసాధ్యం. మాయోపాయం చేత మహాసర్పాన్ని సంహరించవలే చెప్పింది క్షుద్రాక్షి. సర్పకేతు మంత్రదండాన్ని ఆలయంలో ఉన్న జేగంటలకు తాటించాడు. మరుక్షణం గంటలు మోగాయి. మహాసర్పం ఆ గంటల శబ్దానికి భక్తి పారవశ్యంతో పరమేశ్వరుడు ముందు మోకరిల్లింది. అదే అదనుగా సర్పకేతు తన మాయచేత సర్పంగా మారి తన శక్తులను గరళంగా మార్చి మహాసర్పాన్ని కాటేశాడు. మహాసర్పం విగతజీవిగా మారింది. బండరాయిలో ఉన్న శిరస్సు అన్నది, బలి బలి, కానీ అద్భుతలోకాన్ని వశం చేసుకునుట వల్ల కాని పని. అస్థిపంజరాలు ఆ శిరస్సు వంక చూసి మౌనం దాల్చాయి. బండరాయితో ఉన్న ఆ శిరస్సు ఒక గంధర్వుడిది. సర్పకేతు గంధర్వుడి మొండాన్ని గుహ వెలుపల ఉంచి శిరస్సును బండరాయిలో బంధించాడు. తండ్రి ఆదేశంతో కలవరపాటుగా తండ్రి ఆంతరంగిక మందిరానికి పరుగు పరుగును వచ్చింది అవంతిక. ఏమిటి నాన్నగారు, మీలోని ఈ ఆందోళనకు కారణమెవరు అడిగింది అవంతిక. మహారాజు జరిగిన విషయాలన్నీ చెప్పాడు. నువ్వు జాగ్రత్త చిట్టి తల్లి, అద్భుతలోకానికి అరిష్టం. తగిన పరిహారం చేసే వరకు, ఆస్థాన జ్యోతిష్కులు చెప్పే వరకు నువ్వు నీ శయనాగారం వదిలి అడుగు బయటకు పెట్టకు తల్లి. అంతఃపురమే నీకు రక్ష. అవంతిక తల మీద చెయ్యి వేసి ఆందోళనగా చెప్పాడు మహారాజు. అవశ్యం తండ్రి, మీరు చింతించవలదు. ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మన మీద సదా ఉంటుంది. తండ్రికి ధైర్యవచనాలు చెప్పి అంతఃపురం వైపు కదిలింది అవంతిక. ఆమె వెన్నంటి ఒక దుష్టకీటకం రూపంలో సర్పకేతు కదులుతున్నాడు.
యువరాణి అవంతిక తన శయనాగారానికి చేరుకుంది. ఎత్తైన శయనాగార ద్వారంలో ఉన్న చిన్న రంధ్రం గుండా కీటక రూపంలో ఉన్న సర్పకేతు లోపలికి ప్రవేశించాడు. అవంతిక హంసతూలికా తల్పం మీద మేను వాల్చింది. సర్పకేతు నిజరూపంలోకి వచ్చాడు. యువరాణి అవంతికను చూశాడు. హంసతూలికా తల్పం మీద మేను వాల్చిన అవంతికలోని అందాలు అతన్ని వివశుణ్ణి చేస్తున్నవి. మెల్లిగా అక్కడికి చేరాడు. బాహురే సుందరి, అపురూప సౌందర్యరాశి, నిన్ను చూడ నా తనువు నిన్ను నా బాహుల్యకి తీసుకోవాలని తహతహలాడుతోంది అందాల రాశి అంటూ అవంతిక మీద చెయ్యి వేయబోయాడు. అవంతిక నిద్రలోనే ఉలికిపాటుకు గురైంది. అవంతిక మీద చెయ్యి వేయబోయిన సర్పకేతు ఒక్కసారిగా పిడుగులు శరీరాన్ని తాకినట్టు ఎగిరి అల్లంత దూరాన పడ్డాడు. అతని మంత్రదండం నేల మీద పడిపోయింది. ఊహించని ఈ హఠాత్ పరిణామానికి సర్పకేతు స్థాణువయ్యాడు. మూర్ఖుడా, అవంతిక ఎవరనుకున్నావు? సాక్షాత్తు పరమేశ్వరుడు అనుగ్రహం పొందిన వరప్రసాదిని. ఆమె సమ్మతి లేకుండా ఆమెను తాకాలని ప్రయత్నించినా, పరిణయమాడాలని ప్రయత్నించినా భంగపాటు తప్పదు. మృత్యువును కోరి తెచ్చుకున్నట్టే క్షుద్రాక్షి అశరీరవాణిగా వినిపించింది. అప్పుడు అవంతిక ఉలికిపాటుగా కళ్ళు తెరవడంతో సర్పకేతు అక్కడి నుంచి మాయమయ్యాడు. సర్పకేతు క్షుద్రాక్షిని తలుచుకున్నాడు. సర్పకేతు, సమయం లేదు. అద్భుతలోక రక్షకునికి నీ ఆనవాళ్లు తెలిసాయి. అద్భుతలోకంలో ఉన్న శక్తులు విచ్చుకత్తులే నిన్ను వెంటాడతాయి. ఇక్కడ ప్రతిష్ఠించిన అద్భుతలోకాన్ని శూన్యంలోకి తీసుకువెళ్ళు. అప్పుడే అద్భుతలోకం శక్తులు కోల్పోతుంది. స్థానమహిమ చేత ఉన్న శక్తులు నశించవలనన్నా అద్భుతలోకం స్థానం మారవలే. అద్భుతలోక రక్షకుడిని ఇక్కడే వదిలి అద్భుతలోకాన్ని మాత్రం శూన్యంలోకి తరలించు. అందుకు నీ సమస్త శక్తులను త్యజించాలి, త్వరపడు అని హెచ్చరించింది క్షుద్రాక్ష అశరీరవాణిగా. ఆ మాటలు విన్న మరుక్షణమే సర్పకేతు గాలిలో కూర్చున్నాడు. కళ్ళు మూసుకున్నాడు. తన సమస్త శక్తులను బయటికి రప్పించాడు. ఒక్కసారిగా సర్పకేతు సంపాదించిన క్షుద్రశక్తులు అద్భుతలోకాన్ని చుట్టుముట్టాయి. ఏమరపాటుగా ఉన్న సమయంలోనే అల్లకల్లోలం. అద్భుతలోకం భూమి కంపించినట్టు ఊగిసలాడుతోంది. బం బం క్షుద్రాక్షి ఆవాహయామి శూన్యయామి సర్పకేతు మాంత్రిక మాయ ప్రారంభమైంది. ఒక్కసారిగా భూమి కంపించింది. అద్భుతలోకం గాలిలోకి ఎగిరింది. మహారాజులో కలవరపాటు, అవంతికలో ఉలికిపాటు, అద్భుతలోకంలో కలవరం, పెను ఉపద్రవం. ఎవరో గాలిలోకి లేపినట్టు, ఎవరో అద్భుతలోకాన్ని పెకిలిస్తున్నట్టు పెద్ద పెద్ద శబ్దాలతో భూమిని పెకిలిస్తూ గాలిలోకి లేస్తోంది.
అవంతిక అంతఃపురం నుంచి వెలుపలికి వచ్చి చూస్తే అద్భుతలోకం శూన్యం వైపు ప్రయాణిస్తుంది. అద్భుతలోకంలో నుంచి అద్భుతలోక రక్షకుడు కింద పడిపోయాడు. అద్భుతలోక రక్షకుడు ఒక్కడే వెలుపల శాపగ్రస్తుడై పడి ఉన్నాడు. అద్భుతలోకం శూన్యం వైపు వెళ్ళిపోతోంది. సముద్రాన్ని దాటి పైపైకి వెళ్తోంది. అన్యులు రాలేని చోటకి, సర్పకేతు క్షుద్రశక్తులు నిక్షిప్తమైన చోట శూన్యంలో అద్భుతలోకం సర్పకేతు దిగ్బంధనంలోకి మారింది. యువరాణి అవంతిక అంటూ యువరాణిని కాపాడే ప్రయత్నంలో చేయి అందుకోబోయాడు విజయధ్వజుడు. కానీ చేయి అందుకోకుండానే కళ్ళు తెరిచాడు. కలలో ఎదురుగా సుధర్ములవారు. తన ఎదురుగా సుధర్ములవారు, తన పక్కనే అద్భుతలోక రక్షకుడు. ఇది అద్భుత మాయాలోకం వృత్తాంతం నాయనా. నువ్వు తక్షణమే అద్భుతలోకాన్ని తిరిగి అద్భుతలోకానికి చేర్చాలి. నీ వల్లనే సర్పకేతు మరణించగలడు. ఇది లోక కళ్యాణం. నువ్వు దేవదేవుడు అంశతో లోక కళ్యాణానికి, మాంత్రిక సంహారానికి జన్మించిన మహావీరుడవు. అవంతికను సర్పకేతు బారి నుంచి కాపాడి అద్భుతలోకాన్ని తిరిగి చేర్చవలసిన బాధ్యత నీదే చెప్పాడు సుధర్ములవారు. మహావీర, అద్భుతలోకం నుంచి నేనెప్పుడైతే వేరైనానో అప్పుడు నా శక్తులు సన్నగిల్లాయి. అద్భుతలోకాన్ని నేనెప్పుడైతే చేరుతానో అప్పుడు అద్భుతలోకంలో ఉన్న నా శక్తులు తిరిగి నన్ను చేరుతాయి. అద్భుతలోకం వరకు నన్ను చేర్చి సర్పకేతును సంహరించే బాధ్యత నీదే చెప్పాడు అద్భుతలోక రక్షకుడు. విజయధ్వజుడు సుధర్ముల వారికి నమస్కరించాడు. మహర్షి, మీ ఆజ్ఞ శిరసావహిస్తాను. అద్భుతలోకాన్ని తిరిగి అక్కడికి చేర్చి రాకుమారి అవంతికను సర్పకేతు బారి నుంచి కాపాడి అతని ప్రాణాలను మీ పాదాల ముందు పెడతాను. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల మీద ఆన చెప్పాడు విజయధ్వజుడు. విజయస్సు రాకుమారా, నీ శౌర్య ప్రతాపాలు వర్ధిల్లుకాక. ఈ అద్భుతలోక రక్షకుడు నీ వెంటనే ఉంటాడు. ఆ జగజ్జనని నీకు విజయాన్ని అందిస్తుంది అంటూ ఆశీర్వదించాడు సుధర్ములవారు. అద్భుతలోక రక్షకుడు విజయధ్వజుడి వైపు తిరిగాడు. మహావీర, అద్భుతలోకం శూన్యంలో ఎక్కడుందో తెలుసుకోవాలంటే ఒకటే మార్గం అన్నాడు. సెలవివ్వండి, అవశ్యం తెలుసుకుందామన్నాడు విజయధ్వజుడు. మంత్రద్వీపంలో ఉన్న మాయా అస్థిపంజరాలు మాత్రమే ఈ రహస్యం చెప్పగలవు, లేదా క్షుద్రాక్షి. వీరి నుంచి మనం సమాధానం రాబట్టలేం. మనకున్న మార్గం ఒక్కటే, కానీ అది చాలా క్లిష్టమైందన్నాడు అద్భుతలోక రక్షకుడు. అది ఎంతటి అంతర్సాధ్యమైన క్లిష్టమైన సాధిస్తాను రక్షక అన్నాడు విజయధ్వజుడు. సర్పకేతు ఒక గంధర్వుడి తలను మొండెం నుంచి వేర్చేసి మొండాన్ని మంత్రద్వీపంలో గుహ వెలుపల భాగంలో కాపలాగా పెట్టి శిరస్సును ఒక బండరాయిలో బంధించాడు. ఆ గంధర్వుడిని జయిస్తే అతడికి శాప విమోచనం జరుగుతుంది. సర్పకేతు గుహలోనే ఉండడం వలన ఆ అద్భుతలోక రహస్యం అతడికి తెలుసు. అతను మాత్రమే మనకు సహాయపడగలడు అద్భుతలోక రక్షకుడు చెప్పాడు.
తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. అద్భుత మాయాలోకం.